కేరళలోని కోజికోడ్ గోవిందపురానికి చెందినటువంటి సింజితా ముస్తఫా ఒక వ్యక్తి, ఒక అమాయకమైనటువంటి వ్యక్తి ప్రాణం తీసేసింది. ఏమీ తెలియనటువంటి వ్యక్తి ఒక సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కోసం ఒక వీడియో తీసేసి నన్ను అసభ్యంగా ప్రవర్తించాడంటూ ఆయన చెయ్యికి, ఆ దీపక్ అనే వ్యక్తి చెయ్యికి తన యొక్క స్తనాల్ని ఆమె తాకించుకొని మళ్ళీ నా మీద అసభ్యంగా ఇది చేశాడని, అంటే అతనేదో అటువైపు ఉన్నాడు, ఈవిడేమొచ్చేసి అతనికి దగ్గరగా వెళ్ళడం. ఈ వీడియో తీసే క్రమంలో ఈవిడ ఇంచుమించు ముగ్గురు నలుగురికి టచ్ అయింది. మరి ఈవిడ మీద ఎవరు ఇచ్చేస్తారు, కేసు పెడతారు. ఇదేమొచ్చేసి ఇప్పుడు ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు కాబట్టి వెంటనే పారిపోయింది విదేశాలకి. నిన్నేమొచ్చేసి పోలీసులకి దొరికినట్లే దొరికింది, దొరికిన తర్వాత ఏమొచ్చేసి విదేశాలకి ఎస్కేప్ అయిపోయింది. అంటే అక్కడి నుంచి ఈవిడిని కాపాడడానికి ఎంతమంది ప్రయత్నం చేసి ఉంటారో చూడండి. నిన్న పోలీసులు ఆవిడ దొరికింది మా అధీనంలోనే ఉందని కూడా చెప్పారు. కానీ ఈలోగా మరి ఏ రాజకీయ నాయకుడు ఇందులో మధ్యలో దూరాడో కానీ మొత్తానికైతే చాలా పెద్ద ప్లాన్. ఒకవేళ ఈవిడ అరెస్ట్ అయితే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయని బెదిరించారో మరేమో తెలియదు. కానీ దొరికిన అమ్మాయి ఎలాగ ఎస్కేప్ అయిందో మరి అర్థం కాలేదు. నిన్న ఇదే పోలీసులు, కోజికోడ్ పోలీసులు, గోవిందపురం పోలీస్ స్టేషన్కి చెందినటువంటి వీళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత ఆమె మా నుంచి ఎస్కేప్ అయిపోయిందని, అలాగే ఇప్పుడు ఏ దేశం కూడా పారిపోయిందో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఆవిడేమో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. లుకౌట్ నోటీసులు జారీ చేస్తే ఇక వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఉపయోగం? ఏ దుబాయో ఏ ఖతారో వాళ్ళని రక్షించేటటువంటి దేశాలు ఉంటాయి కదా, సౌదీ అరేబియో ఏ దేశమో మొత్తానికి వెళ్ళిపోయింది. ఇప్పుడేమొచ్చేసి ఆవిడకి ఏ విధంగా, అతనికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది దీపక్కి? ఇలాంటి మహానటులు కేరళలో చాలామంది ఉన్నారు, దేశంలో కూడా చాలామంది ఉన్నారు. ఈవిడ మళ్ళీ ముస్లిం లీగ్ పార్టీలో కీలక సభ్యురాలే కాదు, ఒక వార్డుగా కూడా పనిచేసిందంట ముస్లిం లీగ్ తరపు నుంచి. ఆ పార్టీ వాళ్ళు కూడా ఈవిడికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడటం లేదు. అంటే ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మరి ఆవిడ ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి మరికొంతమంది ఆవిడకి తెలిసి ఉంటుంది. మరి వీళ్ళందరూ ఎవరు మొత్తానికి కాపాడుతున్నారు కానీ మొత్తానికి విదేశాలకైతే పంపించేశారు అందరూ కలిసి.